హలో డ్రామా లవర్స్, ఈరోజు love formula drama part four చెప్పుకోబోతున్నాం. చిన్న వర్క్ ఉండడం వల్ల ఎపిసోడ్స్ లేట్ అవ్వాయి. ఇంకా డైలీ ఎపిసోడ్స్ అనేవి అప్లోడ్ చేస్తాను. డ్రామాలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా డ్రామా స్టార్టింగ్ వీళ్ళిద్దరూ ఒక కాన్సెప్ట్ వెళ్తారు కదా, ఇంకా వాళ్ళిద్దరూ చూసుకుంటారు అనమాట. హ్యాంగ్చంగ్ వచ్చేసి జియాన్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా జియాన్ కూడా వేడంటే ఎక్కడున్నాడని చెప్పేసి తను కూడా అలానే చూస్తూ ఉంటది అనమాట. ఇంకా తను అడుగుతూ ఉంటది, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని చెప్పేసి. ఏంటి నేను రాకూడదు ఏంటి, నువ్వెందుకు వచ్చావు, నేను కూడా దానికి వచ్చాను, ప్రోగ్రామ్ చూడు నోరు మూసుకుని అని చెప్తా ఉంటాడు. ఇంకా తను అంటూ ఉంటది అనమాట, నీకెప్పుడు నా మీద కోపం అనేది ఉంటది, నేనేం చేశానో నాకైతే అర్థం కాదు, నీ అంత బలుపు అయితే ఎవరికి ఉండకూడదని చెప్తూ ఉంటది. ఇంకా చెప్పేసి తనైతే మనసులో అనుకుంటది అనమాట, చీ వీడి దగ్గర నేనెందుకు ఉన్నాను, నేను వెళ్ళిపోతానని చెప్పేసి ఇంక నించొని ఉంటది. ఇంకా అక్కడ వాళ్ళందరూ ప్రోగ్రామ్ చూస్తున్న వాళ్ళు అరుస్తుంటారనమాట, నువ్వు కూర్చో, మాకేం కనిపించడం లేదు, అసలు ఎందుకు నించున్నావు, ప్రోగ్రామ్ అంతా ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇంకా తనైతే అలాగనే చూస్తుంది. ఇంకా హ్యాంగ్ చంగ్ వచ్చేసి తన బ్యాగ్ని పట్టుకుని బ్యాక్ సైడ్ లాగుతాడు అనమాట, కూర్చో అని చెప్పేసి. ఇంకా తను కూడా అలా పడిపోతూ ఉంటది. ఇంకా వాడు అంటూ ఉంటాడు, ఇది ప్రోగ్రాము, నువ్వు నన్ను డిస్టర్బ్ చేసినట్టు ఇక్కడ అందరినీ డిస్టర్బ్ చేస్తే అవ్వదు, నోరు మూసుకొని ప్రోగ్రామ్ చూడు, ఎందుకు ఎప్పుడో ఎవరో ఒకరిని డిస్టర్బ్ చేసుకొని ఉంటావని చెప్పేసి తన క్లాస్ పీకుతూ ఉంటాడు అనమాట. ఇంకా జియాన్ కూడా చేసేది ఏం లేక అలానే ఆ ప్రోగ్రామ్ అనేది చూస్తూ ఉంటది. కానీ తనకైతే ఎక్కదనమాట అదంతానా. ఇంకా అలా చూస్తూ చూస్తూ పడుకుండిపోతుంది హ్యాంగ్షంగ్ షోల్డర్ మీద. ఇంకా వాడు కూడా ఏమండనమాట, అలా చూస్తుంటాడు స్టార్టింగ్ లో షాక్ అయిపోయి, ఇదేంటి నావే నా షోల్డర్ మీద పడుకుందని చెప్పేసి. ఇంకా హ్యాంగ్షంగ్ అయితే తనని పక్కకు లేపుదామని ట్రై చేస్తుంటాడు అనమాట. కానీ తనైతే లెగదు, అప్పటికే పడుకుండిపోయి ఉంటది. ఇంకా తను మళ్ళీ ట్రై చేస్తూ ఉంటాడు, ఇదేంటి నా షోల్డర్ మీద పడుకుంది, లెగమంటే లెగడం లేదని చెప్పేసి. ఇంకా అలా చూసి చూసి విసిగెక్కిపోయి వదిలేస్తూ ఉంటాడు అనమాట, సరే పడుకొని అని చెప్పేసి. ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళి నించుంటాడు. ట్యాక్సీ ఏం రావన్నమాట, చాలా టైం అయిపోతూ ఉంటది. ఇంకప్పుడే జియాన్ వచ్చేసి ఒక బైక్ మీద వస్తూ ఉంటది. ఏంటి నువ్వు ఇంకా వెళ్ళలేదా, ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పేసి తను అడుగుతూ ఉంటది అనమాట. ఇంకా వాడు కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇంకా హ్యాంగ్షంగ్ అడుగుతాడు అనమాట, ఏంటి ఒక ప్రోగ్రామ్కి వచ్చి అలా పడుకోవడం నీకు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకా తనైతే అంటుంటది అనమాట, సరే నేను పడుకుండిపోయాను, కనీసం నువ్వేమైనా నా పక్కన ఉన్నావా ఏంటి, అందరూ వెళ్ళిపోయారు, నువ్వు కూడా లాస్ట్ లో నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా, మరెందుకు ఇప్పుడు యాక్టింగ్ చేస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటది. ఇంకా హ్యాంగ్షంగ్ అయితే ఆలోచిస్తుంటాడు అనమాట. వాళ్ళందరూ ప్రోగ్రామ్ చూసి వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఇంకా అక్కడ కీపర్ ఉంటే తనకు చెప్తూ ఉంటాడు, ఆ అమ్మాయి పడుకుంది, ఆ అమ్మాయి పడుకుంటే వరకు మీరు ఎక్కడ ఉండండి, ఆ అమ్మాయి లెగిసాక మీరు బయటకు పంపించండి అని చెప్తూ తనకు చెప్తాడు అనమాట. ఇంకా అదంతా ఆలోచించుకొని చూస్తూ ఉంటాడు తన వైపు. ఇంకా తను వెళ్ళిపోతూ ఉంటది అనమాట. ఇంకా తన బైక్ ని అయితే బ్యాక్ సైడ్ పట్టుకొని ఉంటాడు. ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నాకు లిఫ్ట్ ఇవ్వు, ఇక్కడ ట్యాక్సీలు ఏం రావడం లేదని చెప్పేసి. ఇంకా తనైతే అలా చూస్తూ ఉంటది అనమాట. అదిగో అక్కడ ఉన్నాయి చూడు, వెళ్ళి నేను అక్కడి నుంచే తెచ్చుకున్నాను రెంట్కి బైక్, నువ్వు కూడా వెళ్ళు అని చెప్తూ ఉంటది. మళ్ళీ నవ్వుతూ ఉంటది అనమాట. కానీ అక్కడ బైక్స్ ఏం లేవు, ఇదే లాస్ట్ బైక్ అని చెప్పేసి. నువ్వు తప్పుకుంటే నేను మా ఇంటికి నా రూమ్కి వెళ్ళిపోతానని చెప్తూ ఉంటది. కానీ వాడైతే వదలడు అనమాట. తన బైక్ ని గట్టిగా పట్టుకొని ఉంటాడు. నువ్వు నాకు లిఫ్ట్ ఇచ్చే వరకు నేను ఎలానే చేస్తానని చెప్తూ ఉంటాడు. ఇంకా తను అలా ఆలోచిస్తూ ఉంటది అనమాట. సరేలే ఎంతగా అడుగుతున్నావు కదా, ఎక్కువ ఇంకేం చేస్తామని చెప్పేసి అంటూ ఉంటది. ఇంకా వాడు కూడా ఎక్కుతూ ఉంటాడు అనమాట. కానీ వాడికైతే చుక్కలు చూపించేస్తూ ఉంటది. చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోతూ ఉంటది. వాడేమో అరుస్తూ ఉంటాడు చిన్న పిల్లాడిలాగా, ఆపు ఆపు అని చెప్పేసి. ఇంక వాడు అక్కడ దిగిపోయిన తర్వాత అంటూ ఉంటాడు అనమాట, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ టైం, ఇంకెప్పుడు నాకు ప్రోగ్రామ్ కి టికెట్స్ ఏం పంపకు, నాకు అలాంటివి నచ్చవని చెప్తుంటాడు. ఇంకా తినైతే షాక్ అయిపోతూ ఉంటది అనమాట. నేను టికెట్స్ పంపడం ఏంటని చెప్పేసి ఆలోచిస్తుంటది. ట్యాంగ్ వచ్చేసి జియాన్కి టికెట్ ఇస్తూ ఉంటది అనమాట. నువ్వు నా ఫ్రెండ్ అయితే ఈ టికెట్ తీసుకుని ప్రోగ్రామ్కి వెళ్ళు, అప్పుడే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను, నువ్వు కూడా నన్ను ఫ్రెండ్గా చూస్తున్నావు అని చెప్పేసి అనుకుంటానని చెప్తూ ఉంటది. కానీ జియాన్ అయితే వద్దనేస్తూ ఉంటది అనమాట. ట్యాంగ్ అయితే చాలా బ్రతిమాలుతూ ఉంటది, ప్లీజ్ తీసుకో అని చెప్పేసి. ఇంకప్పుడే మీ ఫ్రెండ్ కూడా వచ్చి అంటూ ఉంటది, తీసుకో ఎంతలో అడుగుతుంది కదా అని చెప్తూ ఉంటది. ఇంకా జియాన్ కూడా సరే thanks అని చెప్పేసి నేను నా ఫ్రెండ్గా అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటది. ఇంకా జియాన్ అదంతా ఆలోచిస్తుంటది అనమాట. ఇదంతా ట్యాంగే చేసింది, నన్ను ఇరికించడానికి పెద్ద ప్లాన్ వేసింది, అందుకే నాకు ఆ ప్రోగ్రామ్ టికెట్ ఇచ్చింది, హ్యాంగ్షాంగ్ ట్రోఫీ కూడా తినే విరిపేసి ఉంటది, ఇదంతా నా మీద తోయడానికి అని చెప్పేసి ఆలోచిస్తుంటది. ఇంకా హ్యాంగ్షాంగ్ కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇంకా తను ఫాస్ట్ గా రూమ్ కి వెళ్ళిపోయి పిలుస్తూ ఉంటది, ట్యాంగ్ ట్యాంగ్ అని చెప్పేసి, ఎక్కడున్నావు నువ్వు బయటకు రా, నీతో మాట్లాడాలి అని చెప్తూ అరుస్తూ ఉంటది. ఇంకా ట్యాంగ్ అక్కడే ఉంటది. ఇంకా తను అంటూ ఉంటది అనమాట, ఓ నీకు అర్థమైపోయిందా ఇదంతా నా వల్ల జరిగిందని చెప్పేసి అంటూ ఉంటది. ఇంకా జియాన్ అయితే అంటది అనమాట, ఏంటి నీకు అసలు నా మీద ఎలా బ్లేమ్ చేయాలనిపించింది, నన్ను ఇరికించేసావు కదా, అసలు ఏం జరిగిందంటే అప్పుడు పాస్ట్ చూపిస్తూ ఉంటారు అనమాట. తను హ్యాంగ్షంగ్ రూమ్ కి వెళ్తూ ఉంటది ఆ టికెట్స్ ఇచ్చి ప్రోగ్రామ్ కి రమ్మని చెప్పడానికి. ఇంకప్పుడే అక్కడ ట్రోఫీ ఉంటే దాన్ని చూస్తూ ఉంటది. అది అప్పటికి విరిగిపోయి ఉంటది తన చేతిలో నుంచి. ఇంకా తను అది అక్కడ పెట్టేస్తూ ఉంటది. ఇంకా అక్కడ జరిగిందంతా జియానికి చెప్తూ ఉంటది. అప్పుడే మీ ఫ్రెండ్ వచ్చి తిడుతూ ఉంటది అనమాట, హే ట్యాంగ్ నువ్వు అసలు మారవా, నీ బుద్ధే అంతా, అందుకేనా తిన్ని అలా ఇరికించావు అని చెప్తూ ఉంటది అనమాట.
ఇంకా అక్కడితో సీన్ అనేది అయిపోతుంది. జియాన్ వచ్చేసి లైబ్రరీలో వెళ్ళి చదువుతూ ఉంటే వాళ్ళ గ్రాండ్ మదర్ ఫోన్ చేస్తూ ఉంటారు అనమాట. కానీ దీని ఫోన్ బ్రేక్ అయిపోయింది కదా, వర్కౌట్ అవ్వదు, అది చాలానే ట్రై చేస్తూ ఉంటది. ఇంకా జియాన్ అయితే ఫీల్ అవుతూ ఉంటది అనమాట, అయ్యో నా గ్రాండ్ మదర్ ఫోన్ చేస్తున్నారు, ఎలాగా లిఫ్ట్ చేయడానికి కూడా అవ్వడం లేదని చెప్పేసి. ఇంకా ఆ లైబ్రరీలోనే ఫోన్ ఉంటే వెళ్ళి అక్కడ పర్మిషన్ అడిగి వాళ్ళకి కాల్ చేస్తుంటది అనమాట వాళ్ళ గ్రాండ్ మదర్ దగ్గర. ఇంకా వాళ్ళు కూడా పర్మిషన్ ఇస్తారు, సరే వెంగ మాట్లాడేసి పెట్టేసి అని చెప్పేసి. ఇంకా వాళ్ళ గ్రాండ్ మదర్ తో ఫోన్ మాట్లాడుతుంటారు. ఇంకా ఆమె అడుగుతుంది అనమాట, అసలు నీ ఫోన్కి ఏం అవ్విందని చెప్పేసి. ఇంకా జియాన్ అయితే అంటూ ఉంటది, నా ఫోన్కి ఏం అవ్వలేదు, కొంచెం హ్యాంగ్ అయిపోయినట్టుంది, అందుకే వర్క్ అవ్వడం లేదు, నా ఫోన్ అంతా బాగానే ఉంది అని చెప్తూ ఉంటది అనమాట. తను చెప్పినా సరే ఇంకో పక్క చాలా ఫీల్ అవుతూ ఉంటది. ఇంకా తను మాట్లాడిన మాటలన్నీ దూరం నుంచి హ్యాంగ్షంగ్ వింటూ ఉంటాడు అనమాట. అంటే వీళ్ళ గ్రాండ్ మదర్ తో ఫోన్ మాట్లాడడానికి కూడా తనకి ఫోన్ లేదు, నా వల్లే కదా ఇలాగ అవ్విందని చెప్పేసి ఆలోచిస్తుంటాడు. ఇంకా దీనికి ఏమైనా చేయాలి, తిని ఫోన్ ఎలాగైనా తినికి ఇవ్వాలని చెప్పేసి ఇంకా తను ఫోన్ మాట్లాడుతుంటే దూరం నుంచి చూసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఇంకా హ్యాంగ్షంగ్ అయితే ఎలా అయినా జియాన్కి ఫోన్ ఇవ్వాలని చెప్పేసి తనే రెడీ చేస్తూ ఉంటాడు అనమాట. వాళ్ళ రూమ్ లో కూర్చొని చాలా సిన్సియర్ గా రెడీ చేసేస్తుంటాడు. నా వల్ల కదా తన ఫోన్ అంతా బ్రేక్ అయిపోయిందని చెప్పేసి రెడీ చేసి జియాన్కి కాల్ చేస్తుంటాడు అనమాట. కానీ తన ఫోన్ అవ్వదు కదా, అదే చెప్తుంది ఆమె ఫోన్ అవ్వడం లేదని చెప్పేసి. ఇంకా తనైతే ఆలోచిస్తుంటాడు ఇప్పుడు ఎలా ఇవ్వాలి తినకని చెప్పేసి. అప్పుడే హోజాన్ వస్తూ ఉంటాడు. ఇంకా వాడైతే అడుగుతుంటాడు అనమాట, అరే ఎవరికైనా నువ్వు ఎంత సిన్సియర్ కూర్చొని ఫోన్ తయారు చేసేస్తున్నావు అని చెప్పేసి అడుగుతాడు. కానీ హ్యాంగ్షంగ్ అయితే పెద్దగా పట్టించుకోడు. అవునరా నీ దగ్గర ట్యాంగ్ నెంబర్ ఉంటది కదా, ఒకసారి నాకు సెండ్ చేయని చెప్తూ ఉంటాడు. ఇంకా హోజాన్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు, అసలు వీడికెందుకు ట్యాంగ్ నెంబర్ అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాడు. ఇంకా ట్యాంక్ అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు అనమాట. తను కొంచెం జియాన్ తిట్టిందని కోపంతో ఉంది కదా, ఫోన్ ఫస్ట్ లో ఎత్తదు, తర్వాత లిఫ్ట్ చేసి ఎవడరా నువ్వు అలా ఫోన్ చేస్తున్నావు అని చెప్తూ ఉంటది. ఇంకా తనైతే నేను హ్యాంగ్ షంగ్ అని చెప్తూ ఉంటాడు అనమాట. ఇంకా ట్యాంగ్ అయితే షాక్ అయిపోతూ ఉంటది, హ్యాంగ్ షంగ్ నాకు కాల్ చేయడం ఏంటని చెప్పేసి. ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయి, హ్యాంగ్ షంగ్ నువ్వేనా నాకు ఫోన్ చేసేది, నాకు తెలుసు నేనంటే నీకు ఇష్టమని, అందుకే కాల్ చేసావు కదా అని చెప్తూ ఉంటది. ఇంకా మీ ఫ్యాన్ కూడా అలా చూస్తూ ఉంటది అనమాట, వాడెందుకు దీనికి ఫోన్ చేశాడని చెప్పేసి. ఇంకా తినైతే హ్యాపీగా ఫీల్ అయిపోయి ఏదేదో వాగుతూ ఉంటది, నా కోసమే చేశాడని చెప్పేసి. ఇంకా వాడు అంటూ ఉంటాడు అనమాట, అక్కడ జియాన్ అంటే ఒకసారి ఫోన్ నువ్వు అర్జెంటుగా నేను తనతో మాట్లాడాలి, నేను నీ కోసం కాల్ చేయలేదు జియాన్ కోసం కాల్ చేశానని చెప్తూ ఉంటాడు. ఇంకా ట్యాంగ్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటది. కానీ వీడు కాల్లో ఉన్నాడని చెప్పేసి నవ్వుతూ నటిస్తుంటది అనమాట. జియాన్ ఎక్కడున్నావు, నీ కోసం హ్యాంగ్షంగ్ కాల్ చేశాడు వెంగరా అని చెప్పేసి అంటూ ఉంటది. ఇంకా జియాన్ అయితే వస్తూ ఉంటది. ట్యాంగ్ తన వైపు చాలా సీరియస్ గా చూస్తూ ఉంటది అనమాట.
ఇంకా తన తనకి ఫోన్ ఇస్తుంది కాల్ మాట్లాడని చెప్పేసి. ఇంకా తను మాట్లాడుతుంది, ఎవరని చెప్పేసి అడుగుతుంటది. ఇంకా వాడు అంటూ ఉంటాడనమాట, నేను హ్యాంగ్షంగ్ని, నువ్వు క్లబ్లో నుంచి పక్కకు వెళ్ళిపోయావు కదా, దానికి అప్లికేషన్ కనీసం త్రీ థౌజండ్ వర్డ్స్ అయినా నువ్వు రాసుకొని రావాలి రేపు, నాకు మార్నింగ్ కల్లా అది సబ్మిట్ చెయ్యి అని చెప్తూ ఉంటాడు. ఇంకా జియాన్ అయితే అంటూ ఉంటది అనమాట, ఏంటి నీకేమైనా బుర్రగాని లేదా ఏంటి, త్రీ థౌజండ్ వర్డ్స్ అంటే నేను ఎలా రాసుకొని వచ్చేది, కొంచెం తక్కువ చెప్పని చెప్తూ ఉంటది అనమాట. కానీ వాడైతే వెంట ఫోన్ కట్ చేసేస్తాడు. ఇంకా మీ ఫ్రెండ్ అడుగుతుంటది అసలు ఏమైంది అని చెప్పేసి. ఇంకా జియాన్ చెప్తూ ఉంటది అనమాట, త్రీ థౌజండ్ వర్డ్స్ రాసుకొని వెళ్ళాలంట, అది ఎలా అవుతుంది నా వల్ల, అంత కష్టం ఎవరైనా పడతారా అని చెప్తూ ఉంటది. ఇంకా మీ ఫ్రెండ్ అయితే అంటూ ఉంటది అనమాట, వీడు చాలా దుర్మార్గుల్లాగా ఉన్నాడు, వీడికి అసలు హార్ట్ అనేది లేనట్టుంది, అందుకే అంతలా పనిష్మెంట్ ఇచ్చాడని చెప్పేసి. ఇంకా జియా నెక్స్ట్ ఆ నెక్స్ట్ డే వెళ్ళి అప్లికేషన్ ఇస్తూ ఉంటది ఎలాగైనా రాసి. ఇదిగో రాస్తాను, కావాలంటే చూసుకో, కష్టపడి రాసాను, ఎంతలా హింసించకూడదు మనుషులకి అని చెప్తూ ఉంటది. ఇంకా వాడైతే ఆ రాసేవులే కానీ ఆ పక్కన పెట్టేసి అని చెప్తూ ఉంటాడు అనమాట. ఇంకా జియాన్ అయితే వాడి వాడి వైపు అరుస్తూ ఉంటది, ఏంటి పక్కన పెట్టేసి అంటున్నావు, నేను ఎంత కష్టపడి రాసానో తెలుసా, కనీసం ఓపెన్ చేసి చూడు అని చెప్తూ ఉంటది. ఇంకా హ్యాంగ్షంగ్ అయితే అదంతా వినడనమాట, నాకు అనవసరం అదంతా అని చెప్తూ ఉంటాడు. ఇంకా జియాన్ కోపం వచ్చేసి నువ్వు ఇంకా లైఫ్లో మారవు, ఎలానే ఉంటావు యాటిట్యూడ్ చూపించుకుంటూ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే హ్యాంగ్షంగ్ పిలుస్తూ ఉంటాడు, జియాన్ ఆగని చెప్పేసి. ఇంకా జియాన్ అయితే ఆగుతూ ఉంటదనమాట. వీడంటే నన్ను పిలుస్తున్నాడు, మళ్ళీ ఏమైనా అంటాడేమో, కొద్దిగా స్మైల్ చేద్దామని చెప్పేసి నవ్వుతూ ఏంటి ఎందుకు పిలిచావు చెప్పు అని అడుగుతూ ఉంటదనమాట వాడికి. ఇంకా వాడైతే తన దగ్గరికి వెళ్తూ ఉంటాడు అనమాట. వెళ్ళేసి తనకి ఫోన్ ఇస్తూ ఉంటాడు. ఇదిగో ఫోన్ తీసుకొని, నా వల్లే కదా నీ ఫోన్ బ్రేక్ అయిపోయింది, ఇది వాడుకో అని చెప్పేసి ఇస్తూ ఉంటాడు. కానీ జియాన్ అయితే ఒప్పుకోదనమాట. నాకెందుకు ఫోన్, నాకే ఫోన్ వద్దు, నాకు అవసరం కూడా లేదు, నేను ఫోన్ లేకపోయినా సరే ఎలాగైనా ఉంటాను, నీ ఫోన్ నాకు అవసరం లేదని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటది. ఇంకా హ్యాంగ్షంగ్ అయితే అంటూ ఉంటాడు, ఏంటి నీకు ఫోన్ వద్దా, అది కూడా కొత్త ఫోన్, ఇది ఇప్పటికొచ్చి ఎవరు వాడలేదు, సరేలే నీకు వద్దు కాకపోతే నేను ఇంకెవరికైనా ఇచ్చేస్తా అని చెప్తూ ఉంటాడు. ఇంకా జియాన్ ఆలోచిస్తూ ఉంటది, నేనైనా ఫోన్ లేకుండా ఎన్ని రోజులు ఉండగలను, నా గ్రాండ్ మదర్కి ఫోన్ చేయడానికి కూడా అవ్వడం లేదు కదని చెప్పేసి ఓకే అని చెప్పేసి తీసుకుంటది అనమాట. Thanks అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటది. ఇంక వాడు కూడా అలానే చూస్తూ ఉంటాడు, ఇది ఏదైనా ఫస్ట్ ఇస్తే తీసుకోదు, దీనికి అలా రెచ్చగొట్టాలేమో అని చెప్పేసి. ఇంకా జియాన్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటది. ఇంకా వెళ్ళి లైబ్రరీలో తన బుక్స్ తీస్తుంటది అనమాట, మ్యాథమెటిక్స్. ఇంకా హ్యాంగ్షంగ్ అప్పుడు ఒక సమ్ ఇస్తాడు కదా, ఇంకా దానికి ఆన్సర్ రాస్తూ ఉంటది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాంగ్షంగ్ కూడా సేమ్ అదే లైబ్రరీకి వెళ్ళి మళ్ళీ బుక్ తీసి మళ్ళీ సమ్ రాసిస్తాడు అనమాట క్వశ్చన్ కింద.
ఇంకా ఇదే కొన్ని రోజుల వరకు అలా కొనసాగుతూ ఉంటుంది. ఇంకా సీన్ కట్ చేస్తే జియాన్ మళ్ళీ లైబ్రరీకి వెళ్ళి బుక్ కోసం వెతుకుతుంటే మీ ఫ్రెండ్ వచ్చి అంటూ ఉంటుంది, రా ఎప్పుడు బుక్స్ బుక్స్ అనుకొని ఉంటావు, మ్యాథమెటిక్స్ పక్కన పెట్టి పద బయటకు వెళ్దామని చెప్తూ ఉంటుంది. ఇంక వెళ్ళి వస్తూ ఉంటారనమాట. ఇంకప్పుడే వాళ్ళ ప్రొఫెసర్ చూసేస్తుంటారు, ఏంటి మీరు ఇక్కడేం చేస్తున్నారని చెప్తూ ఉంటాడు అనమాట. ఇంకా హ్యాంగ్షంగ్ కూడా పక్కనే ఉంటాడు. సరే సార్ నాకు డౌట్స్ అయిపోయి నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి అని చెప్పేసి తనైతే వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఇంకా వీళ్ళిద్దరు కూడా నైస్గా ఎస్కేప్ అయిపోదామని చెప్పేసి పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. కానీ వాళ్ళ ప్రొఫెసర్ వచ్చేసి ఆగండి నేను మీతో మాట్లాడాలని చెప్పేసి వాళ్ళని ఆపుతూ ఉంటాడు. మీరు స్కాలర్షిప్ రావాలంటే నార్మల్ ఎగ్జామ్స్ రాస్తే సరిపోదు, క్లబ్లో కూడా యాక్టివిటీగా ఉండాలి, అప్పుడే వస్తాయని చెప్తూ ఉంటాడు. ఇంకా తనైతే షాక్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా తనకు కూడా ఒక మెసేజ్ వస్తూ ఉంటుంది, క్లబ్ యాక్టివిటీస్లో ఉంటేనే స్కాలర్షిప్ అవన్నీ వస్తాయి, లేదంటే రాదని చెప్పేసి. ఇంకా జియాన్ అయితే ఆలోచిస్తూ ఉంటుంది అనమాట, నేను క్లబ్ నుంచి పక్కకు వచ్చేసాను, ఇప్పుడు ఎలా నాకు స్కాలర్షిప్ అవన్నీ వస్తాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది మీ ఫ్రెండ్ తోటి. ఇంకా మీ ఫ్రెండ్ అంటుంటుంది అనమాట, నువ్వు ఇప్పుడు వెళ్ళినా సరే నేను క్లబ్లోని పెట్టుకోడు హ్యాంగ్షంగ్, నువ్వే వేరేగా క్లబ్ స్టార్ట్ చెయ్యి, అప్పుడు నీకంటూ స్కాలర్షిప్ అవన్నీ వస్తాయి కదా అని చెప్తుంటది. ఇంకా జియాన్ తనని మెచ్చుకుంటూ ఉంటది అనమాట. ఇంకా మీ ఫ్రెండ్ కూడా నవ్వుతూ ఉంటది. ఇంకా జియాను న్యూగా క్లబ్ స్టార్ట్ చేయాలన్నా హ్యాంగ్షంగ్ది సైన్ ఉండాలన్నమాట, తనే కదా క్లబ్ ప్రెసిడెంట్. ఇంకా తన దగ్గరికి వెళ్ళి అడుగుతుంటది, సైన్ చేయి, నేను ఇలా క్లబ్ స్టార్ట్ చేస్తున్నాను, లేదంటే నా స్కాలర్షిప్ అవన్నీ ఆగిపోతాయి అని చెప్పేసి, నాకు మార్క్స్ కూడా రావని చెప్తూ ఉంటది. ఇంకా వాడైతే నేనెందుకు సైన్ చేస్తాను, నాకు అనవసరం ఇదంతా, నాకు టైం అవుతుంది పక్కకు వెళ్ళు, నాకు ఇప్పటికే చాలా పనులు ఉన్నాయని చెప్పేసి పక్కన హోజాన్ ఉంటే అరే మంకీ దీన్ని కంట్రోల్ చేయరా అని చెప్పేసి అంటూ వెళ్ళిపోతుంటాడు అనమాట. ఇంకా తను వెళ్ళినా సరే జియాన్ అయితే వెళ్ళనివ్వదు, ప్లీజ్ సైన్ చేయని చెప్తూ వాడి వెనకాల వెళ్తూ ఉంటది. ఇంకా హోజాన్ అయితే తనని ఆపుతూ ఉంటాడనమాట, ఆగవే బాబు మళ్ళీ లేదంటే వాడు నన్ను చంపేస్తాడని చెప్పేసి. ఇంకా జియాన్ అయితే అంటుంటది, అరే మంకీ నీ అసలు నీకెవట్రా అడ్రమ్మన్నాడు, వాడు వెళ్ళిపోయాడు చూడు నీ వల్ల అని చెప్పేసి తను తిడుతూ ఉంటది. ఇంకా హోజాన్ అయితే నవ్వుతూ సీరియస్గా తీసుకోకు, ఇదంతా జస్ట్ ఫన్ మాత్రమే, నవ్వు కొంచెం ఫేస్ చూడలేకపోతున్నాం అని చెప్తూ ఉంటాడు. ఇంకా తినైతే వాడికి ఒకటి ఇస్తూ ఉంటది అనమాట, నువ్వు ఇంకా మారవురా అని చెప్పేసి. ఇంకా సీన్ కట్ చేస్తే జియాను సేమ్ అదే క్లాస్కి వెళ్తుంది, ఇద్దరికి మ్యాథమెటిక్స్ అంటే పిచ్చి కదా. ఇంక వెళ్ళేసి తన పక్కన సీట్ ఖాళీ ఉంటే వెళ్ళి కూర్చుందామని వెళ్తూ ఉంటది. అప్పుడే ట్యాంక్ కూడా వస్తుంటది అనమాట ఆ సీట్లో కూర్చుందామని. ఇంకా ట్యాంక్ని పక్కకు తోసేసి తినే కూర్చొని బ్యాక్ సైడ్ బోల్డ్ సీట్లు ఖాళీగా ఉన్న వెళ్ళి కూర్చొని చెప్తూ ఉంటుంది. ఇంకా ట్యాంక్ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా తను వెళ్ళగానే జియాన్ మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. అసలు నీకేంటి ప్రాబ్లం సైన్ చేయడానికి, నేను న్యూగా పెట్టుకుంటున్నాను కదా సైన్ చేయని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా వాడు అంటాడనమాట, బయటంతా నా బుర్రంతా తినేసావు, కనీసం క్లాస్లో అయినా ప్రశాంతంగా ఉంటున్నావు అని చెప్పేసి పక్కకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా తను ఎక్కడికి వెళ్తే అక్కడికి జియాన్ వెళ్తూ ఉంటుంది అనమాట. ఏంటి నువ్వు నా మాట అసలు వినవు అని చెప్పేసి ఇంక వాడు లగిచిపోతూ ఉంటాడు. ఇంకా తను కూడా వెళ్ళి ఆపుతూ ఉంటుంది అనమాట. నాకు సైన్ చెయ్యు, లేదంటే నేను ఒప్పుకోను, ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తా అని చెప్తుంటుంది. ఇంకా తను పేపర్స్ అయితే ఇస్తూ ఉంటుంది అనమాట. వాడు అడుగుతుంటాడు, సరే ఇవ్వలో చూస్తా అని చెప్పేసి ఇంకా తను కూడా ఇస్తూ ఉంటుంది. ఇదిగో బాగా చూసి ఇక్కడే సైన్ చేసి పెట్టేసి నాకు ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటుంది. ఇంకా వాడు కూడా సరేలే చేస్తా ఏం చేస్తామని చెప్పేసి ఆ పేపర్స్ అవన్నీ చూస్తూ ఉంటాడు అనమాట. ఇంకా జియాన్ కూడా పెన్ ఇస్తూ ఉంటుంది. ఇదిగో సైన్ చేయు అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది అనమాట. వాడు నిజంగా సైన్ చేసినట్టు ఇంకా papers అవన్నీ టేబుల్ మీద పెట్టుకొని ఉంటాడు.
帮让一让。说教授。
ఇంకా హ్యాంగ్చంగ్ అయితే పేపర్స్ మీద సైన్ చేసినట్టు నటించి పేపర్స్ దూరంగా విసిరేసి వాడు కూడా పారిపోతూ ఉంటాడు అనమాట. ఇంకా జియాన్ కూడా వీడేంటి ఇలా చేశాడని చెప్పేసి వాడు వెనకతలే పరిగెడుతూ ఉంటుంది, వీడిని నేను వదలను అని చెప్పేసి. ఇంకా సీన్ కట్ చేస్తే బయట అంతా డెకరేట్ చేస్తూ ఉంటారనమాట వాళ్ళ ఫ్రెండ్ కోసం. ఇంకా అక్కడికే యాంగ్షంగ్ కూడా వెళ్తూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్కి welcome చెప్దామని చెప్పేసి. ఇంకప్పుడు ఆ అమ్మాయి కూడా వస్తూ ఉంటుంది అనమాట. తిని పేరు వచ్చేసి గు, తిని వీళ్ళ ఓల్డ్ ఫ్రెండ్ అనమాట. ఇంకా వాళ్ళందరితో మాట్లాడుతుంటుంది, మీరు నన్ను చాలా మిస్ చేసుకున్నారు కదా అని చెప్పేసి అడుగుతుంటుంది. ఇంకా వాళ్ళు కూడా అవునని చెప్తుంటారు. ఇంకా తిని కూడా అంటూ ఉంటుంది అనమాట, నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ చేసుకున్నాను, ఈ డెకరేషన్ అంతా నా కోసమైనా ఎందుకు ఇంతలా చేశారని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళైతే నీ నువ్వు వస్తున్నావంటే ఆ మాత్రం చేయకపోతే ఎలా, సరే కూర్చుందామని చెప్పేసి కూర్చుంటారు అనమాట. ఇంకా ప్రిన్స్ ఉంటాడు కదా, వాడైతే గూకి గిఫ్ట్ ఇస్తాడనమాట ఒక బుక్. ఆ బుక్ అయితే గూకి చాలా నచ్చేస్తుంటుంది. ఇది నా ఫేవరెట్ బుక్, నీకు ఎలా తెలిసింది, thanks ఈ బుక్ ఇచ్చినందుకు అని చెప్పేసి వాళ్ళకందరికీ thanks చెప్తూ ఉంటుంది అనమాట. ఇంకా గు అయితే వాళ్ళందరితో పాటు కూర్చొని అడుగుతూ ఉంటుంది ఇంకేటి విశేషాలు అని చెప్పేసి. ఇంకప్పుడు హోజాన్ అంటూ ఉంటాడు అనమాట, నువ్వు కొద్దిగా ముందు వస్తే ఒక అమ్మాయిని పరిచయం చేద్దాము, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆ అమ్మాయి, కానీ నువ్వు లేటుగా వచ్చావు కాబట్టి నువ్వు మిస్ అయిపోయావు, అలాంటి అమ్మాయి ఇక్కడ ఎక్కడ ఉండదని చెప్తూ ఉంటాడు అనమాట.
ఇంకా హ్యాంగ్షాంగ్ అయితే అర్థమవుతూ ఉంటుంది వీడు జియాన్ కోసమే చెప్తున్నాడు అని చెప్పేసి. గు అడుగుతుంటుంది, ఎవరా అమ్మాయి, నాకు కూడా మీరు అలా చెప్తుంటే చూడాలనిపిస్తుంది, ఒకసారి చూపించండి అని చెప్పేసి. ఇంకా హ్యాంగ్షాంగ్ అంటూ ఉంటాడు అనమాట, అసలు నాకు ఆ అమ్మాయికి ఎలాంటి సంబంధం లేదు, ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు అని చెప్తూ ఉంటాడు. ఇంకప్పుడు ఆ పక్క నుంచి జియాన్ వచ్చేసి హ్యాంగ్షాంగ్ అని పెద్ద నోరు పెట్టి పిలుస్తూ ఉంటుంది అనమాట. ఇంకా వాడైతే షాక్ అయిపోతూ ఉంటాడు, ఇదేంటి ఎక్కడికి వచ్చేసింది, ఎక్కడ కూడా నన్ను వదలలేదని చెప్పేసి. ఇంకా వాళ్ళందరూ అలా చూస్తుంటారు. ఇక్కడితో ఈ ఎపిసోడ్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.